Palnadu జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం కుంకలగుంట గ్రామానికి చెందిన మాల కులస్తుడు బొడ్డు రామారావును అదే గ్రామానికి చెందిన అగ్రకుల అహంకారులు రామశెట్టి నారాయణ, బద్దివిడి శేషగిరి, లక్ష్మణ్, శాంతమ్మ, చిన్నస్వామి, పెద్దస్వామితో పాటుగా కొంతమంది అతి కిరాతకంగా పాశవికంగా కులం పేరుతో దూషించి కర్రలు రాడ్లతో దాడి చేస్తే నర్సరావుపేట ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న రామారావును పరామర్శించి జరిగిన విషయం తెలుసుకున్న అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో దళితులపై ఎన్నో దాడులు జరిగాయని, నేటి ప్రభుత్వానికి అధికారాన్ని అప్పజెప్పితే ప్రభుత్వ అధికారులు దళితులపై దాడులు జరుగుతున్నా నిర్లక్ష్యంగా వ్యవహరించడం దళితులకు రక్షణ లేకుండా పోతుందని, తక్షణమే ముద్దాయిల్ని అరెస్టు చేసి కఠినతరమైన శిక్షలు పడేలా అధికారులు చొరవ చూపాలని, బాధితులకు రక్షణ కల్పించాలని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బాధితుడిని పరామర్శించిన వారిలో మాల మహానాడు నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు సేవా సామెలు, బాధితుడు భార్యతో పాటు బంధువులు ఉన్నారు.
సత్తెనపల్లి నియోజకవర్గం నకరికల్లు మండలం కుంకలగుంట గ్రామానికి చెందిన ఎస్సీ మాల కులస్తుడు బొడ్డు రామారావుపై ఈ నెల 9వ తేదీన సోమవారం సాయంత్రం ఆ గ్రామంలో ఒక చిన్న విందు శుభకార్యం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇతను మంచినీళ్లు తీసుకొని ఇంటికి వెళ్తున్నప్పుడు ఆ సమయంలో వాళ్ళ అన్నకి వేరే వాళ్ళకి ఏదో వివాదం జరుగుతూ ఉంటే ఆ వివాదాన్ని సద్దుమణిగించి వాళ్ళ అన్నని ఇంటికి తీసుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆ గ్రామంలో ఉండబడినటువంటి కొంతమంది అగ్రకులానికి సంబంధించినటువంటి అహంకారులు ఎవరైతే రామిశెట్టి నారాయణ, ఆమె తల్లి, అతని తల్లి రామిశెట్టి శాంతమ్మ, శేషగిరి, లక్ష్మణ్, అలాగే గూడూరి చిన్నస్వామి, పెద్దస్వామితో పాటు సుమారు 9 మంది పైన యువకులు బొడ్డు రామారావుని అతి కిరాతకంగా అడ్డు తగిలి ఆపి వివాదం జరుగుతున్నటువంటి వ్యక్తులను సద్దుమణిగి తీసుకెళ్లినందుకు ఏరా మాలనా కొడక, నువ్వు మేము మాట్లాడుతుంటే మధ్యలో వాళ్ళని తీసుకెళ్తావని బెదిరించి కర్రలతోటి, రాడ్లతోటి, గడ్డ పొలుగులతో దాడి చేసి సుమారు నేటికి 9వ తారీఖు అయితే ఇవాళ 13వ తారీఖు గడుస్తూ ఉంటే సుమారు హాస్పిటల్లో 10 కుట్లు పైన పైబడి 10 కుట్లు పైబడి చనిపోవటం నుండి బ్రతికి బయటపడినట్టుగా 10 కుట్లు పైబడి ఈరోజు హాస్పిటల్లో చికిత్స పొందుతుంటే నేటికి పోలీసులు ఇద్దరు మాత్రమే ఈరోజు పోలీస్ స్టేషన్లో తీసుకున్నారని నాకు తెలిసింది. మిగిలినటువంటి ముద్దాయిలను తక్షణమే అరెస్ట్ చేయాలి. వెంటనే ఎవరైతే బొడ్డు రామారావు కుటుంబం ఉందో ఆ కుటుంబానికి రక్షణ కల్పించాలని మాలమహానాడుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో దళిత గిరిజనుల పైన నిరంతరం దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు అధికారంలో ఉండబడేటటువంటి పార్టీ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరిన్ని దాడులు జరుగుతూ ఉంటే నేడు ఆ దాడులను అరికట్టడానికి నేటి ప్రభుత్వానికి అధికారం ఇచ్చాం. కానీ ఈరోజు కులాల పేరిట, మతాల పేరిట దాడులను అరికట్టడంలో పోలీస్ యంత్రాంగం వైఫల్యం చెందింది. ఇప్పటికైనా సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉండబడేటటువంటి పోలీసులు నకరికల్లో ఏదైతే కుంకలగుంట గ్రామంలో జరిగినటువంటి దాడి, రామారావుపై జరిగినటువంటి దాడి ఇది హేయమైన దాడిగా, మగవాళ్ళు దాడి చేస్తూ ఉంటే ఆడవాళ్ళు కర్రలు అందించేటటువంటి పరిస్థితి, ఆడవాళ్ళు గడ్డ పొలుగులు అందించేటటువంటి పరిస్థితి. ఈరోజు సంస్కృతి ఎటు వెళ్తా ఉంది? ఓ పక్క మాచర్ల చూస్తా ఉన్నాం, ఎలక్షన్ తర్వాత ఏ విధంగా హత్యలు జరుగుతూ ఉన్నాయో. నేడు ఈ సత్తెనపల్లిలో అటువంటి వివాదాలకు దారితీసేటటువంటి వ్యక్తుల మీద కఠినతరమైనటువంటి చర్యలు తీసుకోవాలని మాలమహానాడు డిమాండ్ చేస్తూ ఉంది. మేము ఖచ్చితంగా ఎస్పీ గారిని కలుస్తాం, హోమ్ మినిస్టర్ గారిని కలుస్తాం. జరిగినటువంటి బాధితుడు ఎవరైతే బొడ్డు రామారావు ఉన్నాడో ఆ కుటుంబానికి రక్షణ కల్పించడంతో పాటు ముద్దాయిలను తక్షణమే అరెస్ట్ చేసి కఠినతరమైన శిక్షలు పడేలాగా అధికార యంత్రాంగం పనిచేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు బొడ్డు రామారావు. మాది కుంకలగుంట, నగరికల్లు మండలం, ఎస్సీ మాలపల్లికి చెందిన బొడ్డు రామారావు. ఆ రోజు నేను ఊళ్ళోకి వెళ్ళి మంచినీళ్ళు తీసుకొని వస్తుంటే మా అన్నయ్య వాళ్ళు గొడవ ఆడుకుంటున్నారని చెప్పేసి నేను మా అన్నయ్యని తీసుకొని ఇంటికి వస్తుంటే, ఇంటికి వచ్చే క్రమంలో బండి ఆపి, మాలనా కొడక నీకు అంత గుద్దపరిచిందా అని నేను అసలే గొడవ పోకపోయినా అందుని పడేసి రాడ్లతోటి కర్రలతోటి గడ్డపార కూడా తీసుకొని వచ్చారు. ఆ వంతుని తంతనే స్పృహ లేకుండా పడిపోతే మా వాళ్ళు వేరే వాళ్ళు ఎక్కించుకొని నన్ను హాస్పిటల్కి చేర్చారు. ఇందులో ఇంకా అలాగా వాళ్ళ పేర్లు లక్ష్మీశెట్టి నారాయణ, బద్దివీడు శేషగిరి, బద్దివీడు లక్ష్మణ్, బద్దివీడు రాము, గూడూరి చిన్నస్వామి, గూడూరు పెద్దస్వామి, తూపూరి వెంకాయమ్మ, షేక్ బాజీ, లక్ష్మీశెట్టి శాంతమ్మ, వీళ్ళందరూ కలిసి కర్రలతోటి కత్తులతోటి కింద పడేసి కాళ్ళతోటి తన్ని మాలనా కొడక అని దూషించి ఎట్టబడితే అట్ట హింస చేసి తలకాయ పగిలి తలకాయ 10 కుట్లు పడ్డాయి. ఇది అంతా ఒళ్ళంతా గాయాలు అన్నితోటి నేను స్పృహ లేకుండా పడిపోతే అక్కడ ఉండేవాళ్ళు అయ్యో పాపం అని చెప్పి నన్ను తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇప్పటికి 5 రోజులైనా కానీ మాకు న్యాయం జరగలేదు. దయచేసి ఎస్ఐ గారిని కానీ వాళ్ళందరినీ కొంచెం న్యాయం జరిగేలా చేయమని కోరుకుంటున్నాం. మాకు న్యాయం జరగని ఎడల మేము పై అధికారుల దగ్గరికి వెళ్ళాలని నిశ్చయించుకుంటున్నాం. దయచేసి మాకు న్యాయం చేయమని నగరికల్లు ఎస్ఐ గారిని కోరుకుంటున్నాం.